ఇన్స్టెంట్గా టమాటా పికిల్ని అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎండబెట్టే పని లేకుండా, ఊరబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ప్రాసెస్ ఏంటో చూద్దాం. 6 కప్పుల టమాటా ముక్కలు తీసుకోవాలి. కట్ చేసిన టమాటా ముక్కలు 6 కప్పులు రావాలి. 1 కప్పు చింతపండు తీసుకోవాలి. చూసారు, నేను ఈ కప్పుతో కొలత తీసుకుంటున్నా కదా, మీరు ఏ కప్పుతోనైనా తీసుకోవచ్చు. ఎంత పచ్చడి కావాలనుకుంటే అంత. ఇది 2-3 నెలలైనా సరే నిల్వ ఉంటుంది బాగా, అస్సలు పాడవదు. 1 స్పూన్ పసుపు, పావు కప్పు కళ్ళుప్పు వేసుకొని వీటిని హై ఫ్లేమ్ మీద మూత పెట్టి మగ్గించుకోవాలి. వీటిని హై ఫ్లేమ్ మీద మూత పెట్టడం వల్ల ఉప్పు వేసాం కదా, చక్కగా కుక్ అయిపోతాయి, బాగా ఉడికిపోతాయి. చూడండి, వాటర్ వచ్చింది దాంట్లోంచే. అసలు వాటర్ అవసరం లేదు. ఆయిల్ ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు మగ్గించేటప్పుడు. చూసారా, చక్కగా ఉడికిపోయినాయి కదా. వీటిని చల్లార్చుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ మెంతులు తీసుకొని వీటిని కూడా డ్రైగా వేయించి పొడి చేసి పెట్టుకోవాలి. ఆవాలు మెంతులు పొడి చేసుకున్నాం కదా, దాంట్లోనే మనం మగ్గించుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా మిక్సీలో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పేస్ట్లా అయిపోవాలి, అప్పటి వరకు మిక్సీ పట్టుకోవాలి. నేను 2 సార్లుగా మిక్సీ పట్టుకున్నాను. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్లా అయిపోయింది కదా. ఈ పచ్చడి అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకు కూడా కొంచెం అన్నంలో నెయ్యి వేసి పచ్చడి వేసి పెడితే చాలా సూపర్గా తినేస్తారు ఇష్టంగా. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకెప్పుడు ఇదే పచ్చడి చేసుకుంటారు. ముందుగా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ subscribe చేసుకోండి. తర్వాత దీనికి తాలింపు వేసుకోవాలి. తాలింపుకి 2 కప్పుల ఆయిల్ పోసుకోవాలి. ఇందాక మనం తీసినాం కదా, దాంతో 2 కప్పుల ఆయిల్ తీసుకొని మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఇంగువ ఇవన్నీ మామూలు తాలింపు చేసుకుంటాం కదా, అట్లా తాలింపు వేసుకొని 1 కప్పు కారం వేసుకోవాలి. ఒకే కప్తో నేను కొలత తీసుకుంటున్నాను కదా, మీరు కూడా అలాగే ఒకే కప్తో కొలతలు తీసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది టేస్ట్. చూడండి, నాకు ఈ కారం కొంచెం వేగిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ కూడా వేసి ఒక్కసారి కలుపుకొని చిన్న మంటలోనే నెమ్మదిగా మగ్గనివ్వాలి. దీనివల్ల పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూడండి, మనం సపరేట్ అవుతున్నట్టుగా ఉంది కదా, ఈ స్టేజ్లో ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మన tasty tasty tomato pickle ready.